చెప్తున్నారు రక్షణ చాలా కష్టం అని చెప్తున్నారు. ఒకవేళ నాలాంటి వాడు నిలబడి రక్షణ సులువు అంటే అదిగో భక్తిహీనుడు అంటారు. ఎందుకు అంత సులువ యేసుప్రభు దగ్గర రావటం? అలాగే ఇప్పుడు పరలోకానికి ఎంతమంది వెళ్ళిపోతారు? అందరూ వెళ్ళిపోతారు. అంటే అందరూ వెళ్ళకూడదనా? అదేంటండి, ఐగుప్తు దేశంలో నుండి ఎంతమంది వచ్చారు బయటికి? ఆరు లక్షల వీరులు వచ్చారు. ఇందులో కనాను దేశంలోకి ఎంతమంది వెళ్ళారు? ఇద్దరు వెళ్ళారు. కాబట్టి ఇప్పుడు పరలోకానికి ఎంతమంది వెళ్ళాలి ఆరు లక్షల్లో? అలా మీ బైబిల్ ఎక్కడ ఉండదు, చదవండి. కనాను అనేది ఇశ్రాయేలీల స్వాస్థ్యం. కనాన్ అనేది ఇశ్రాయేలీల స్వాస్థ్యం. స్వాస్థ్యం పొందేవారు ఎంతమంది కొడుకుల్లో? ఇద్దరే. స్వాస్థ్యాన్ని స్వాధీనం చేసుకునేవారు ఎంతమంది? ఇద్దరే. స్వాస్థ్యానికి వారసులు ఎంతమంది? ఆరు లక్షల మంది. పరలోక సంబంధులు ఎంతమంది? ఆరు లక్షల మంది. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొంది ఏ గురి కొరకైతే మనం ఇక్కడ జీవించాలో ఆ జీవితాన్ని జీవించి ముగించేవాళ్ళు ఇద్దరే. అంతేగాని పరలోకం వెళ్ళే వాళ్ళు ఇద్దరని కాదు. పరలోకం వెళ్ళే వాళ్ళు ఇద్దరే అని చెప్పి మనం అనుకొని మనలో కూడా ఎవరు వెళ్తారో తెలియదు అంటారు కదా, మనలో ఎవరు వెళ్తారో తెలియదు అంటారు. అప్పుడు స్ట్రైట్గా మీరు లేచి నిలబడి నువ్వు వెళ్తావా అని అడగాల. అప్పుడు ఏం చెప్తారు? ఏమో తెలి ఏమో తెలియదు అన్నప్పుడు నువ్వు ఎందుకు వాక్యం చెప్తున్నావు అని అడగాల. మనం అడగకూడదే, మనం అడగకూడదు. ఎందుకు? తప్పు.